రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలు అన్నింటినీ నెరవేరుస్తున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు పేర్కొన్నారు. శనివారం శ్రీకాకుళంలోని పాత్రుని వలసలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు.
ఒకటో తారీఖు ప్రతి నెల ఒకటో తారీఖున శాసనసభ్యులు, అలాగే మంత్రులు, మరీ ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదో విలేజ్కి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి కష్టకాలు తెలుసుకొని ఆ గ్రామంలో పర్యటన చేస్తూ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పెద్ద ఎత్తున గడిచిన సంవత్సర కాలంలో మనం చేస్తున్నాం. ఈ సంవత్సర కాలంలో ప్రతి ప్రతి శాసనసభ్యుడు కూడా ఒకటో తారీఖున పార్టిసిపేట్ చేయడమే కాకుండా ఆ గ్రామాల్లో మంచి చెడ్డ తెలుసుకొని ప్రభుత్వం చేస్తున్నటువంటి విధి విధానాలు తెలియజేస్తూ ప్రజల తాలూకు కష్టసుఖాలు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. మరి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కడప జిల్లాలో పర్యటన చేస్తున్నారు. ఈ రోజు నేను ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మొదటగా ఈ ఈ ఈ ఒకటో తారీఖున సుమారు లక్షా తొమ్మిది వేల ఐదు వందల మంది స్పౌస్ పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ స్పౌస్ పెన్షన్స్ కూడా గత రెండు వేల తొమ్మిది పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎవరికైతే స్పౌస్ పెన్షన్ ఇవ్వకుండా చేశారో, అంటే మనం భర్త చనిపోతే వెంటనే వైఫ్కి ఇచ్చే పెన్షన్ మనం గత గత నవంబర్ నుంచి ఆల్రెడీ మొదలు పెట్టాము. కానీ మాకు తెలిసింది ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా చాలా మందికి స్పౌస్ పెన్షన్స్ ఇవ్వడం ఇవ్వకపోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేశాము. సుమారు ఎనభై రెండు వేల ఐదు వందల మందికి అది గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే ఇమ్మని చెప్పడం జరిగింది. ఎవరైతే భర్త చనిపోయి వైఫ్ ఎవరైతే ఉన్నారో, భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెంటనే పెన్షన్ శాంక్షన్ చేశాము. ఈ లక్ష ఎనభై రెండు వేల ఐదు వందలు ప్లస్ ఈ రెండు ఈ టూ మంత్స్ లో ఉన్నటువంటి పాతిక వేలు సుమారు లక్ష తొమ్మిది వేల ఐదు వందల పెన్షన్స్ నలభై ఈ నెలవారీ బడ్జెట్ గా నలభై మూడు వేల నలభై మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల వరకు ఖర్చు అది ఇది వెంటనే శాంక్షన్ చేశాము. ఈ నెల ఈ రోజు నుంచి ఈ నెల నుంచి వాళ్ళందరికీ కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో డెఫినెట్ గా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్రానికి అందిస్తున్నారు. అన్ని రకాలుగా అభివృద్ధి కలవరుస్తున్నారు, సంక్షేమం కలవరుస్తున్నారు. అంతేకాకుండా ఏవైతే ఎలక్షన్ ప్రామిస్ ఉందో అన్నదాత సుఖీభవ, అది కూడా రేపు పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గంలో కూడా రైతాంగ రైతాంగ రైతులందరికీ కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. సో అది కూడా ఒక ఎలక్షన్ ప్రామిస్ మేము ఫుల్ఫిల్ చేస్తున్నాము. ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సు కూడా అది కూడా మేము కార్యాచరణ చేస్తున్నాము. ఏవైతే ఎలక్షన్ ప్రామిస్ ఇచ్చామో ఒక సంవత్సర కాలంలో ఇవన్నీ చేయడం అంటే అంత చిన్న విషయం కాదు. అంటే ఒక దుర్మార్గమైన పరిపాలన తర్వాత ప్రభుత్వం ఏర్పడింది, ఒక లోటు బడ్జెట్ తోని ఇన్ని ఇన్ని ఎలక్షన్ ప్రామిస్ ఫుల్ఫిల్ చేశాము. ఖచ్చితంగా ఒక మంచి పరిపాలన ప్రజానీకానికి అందజేస్తున్నాము. మరి అంతేకాకుండా మనం కూడా ఒక విశ్లేషణ చేసుకోవాలి. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఉన్నటువంటి వాళ్ళ ప్రభుత్వంలో సంవత్సర వ్యవధిలో వాళ్ళు ఎన్ని ప్రామిసెస్ నిలబెట్టుకున్నారు.
వాళ్ళు నిజంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఏదో ఐదు సంవత్సరాలు చెప్పు చెప్పుకుంటున్నారు కదా, ఐదు సంవత్సరాల కాదు, వాళ్ళ మొదటి సంవత్సరంలో ఎన్ని ఎలక్షన్ ప్రామిసెస్ నిలబెట్టుకున్నారు, ఎన్ని డెసిషన్స్ తీసుకున్నారు, ఎంతమందికి లబ్ధి చేకూర్చారు. వాళ్ళు కనీసం శాండ్ పాలసీని కూడా డిఫైన్ చేసుకోలేకపోయారు మొదటి సంవత్సరంలో. మనకు తెలుసు శ్రీకాకుళం వాసుల కింద, విజయనగరం వాసుల కింద శాండ్ ని టైట్ చేసి చాలా మంది కార్మికులకి అంటే ఉపాధి లేకుండా చేశారు. సో అంటే ఎందుకు చెప్తున్నారంటే సంవత్సర కాలంలో ఇంత పటిష్టంగా ప్రభుత్వం ప్రతి నిర్ణయాన్ని తీసుకొని ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వాలని, ఏ ఇబ్బంది లేకుండా పరిపాలన చేయాలనేది పెద్ద మంచి ఆలోచనతో, ఎందుకంటే నాకు తెలుసు సుమారు నూట నలభై డెసిషన్స్ తీసుకోవడం వల్ల కోట్లాది మందికి లబ్ధి చేకూర్చింది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎలే మా యువ నాయకులు లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎక్కడెక్కడైతే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా రాసుకొని సుమారు నూట నలభై డెసిషన్స్ తీసుకొని ఎంతో మందికి ఈ రోజు మేలు చేకూర్చేలాగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇవన్నీ కూడా సంవత్సర కాలం అంటే చిన్న విషయం కాదు, అది కూడా లోటు బడ్జెట్ లో. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు మాతో ఉన్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో హైదరాబాద్ ఎలాగైతే నెలకొల్పారో అదే ప్రాతినిధ్యంతో ఈ రాష్ట్రాన్ని మంచి దశలో తీసుకెళ్తారని మా అందరూ కూడా నమ్మకం ఉందని తెలియజేస్తున్నారు.